JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య. యాదగిరిగుట్ట నరసింహస్వామి ఆలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అవమానం జరిగిందని ప్రతిపక్ష నాయకుల వాదనను తిప్పికొడుతూ, రాహుల్ గాంధీ జోడో యాత్రలో అధికారంలో లేనప్పుడే దళితులకు ప్రాధాన్యత ఇచ్చి రాహుల్ గాంధీ ప్రక్కన భట్టి విక్రమార్కను కూర్చోబెట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మోకాళ్ళపై దోశ తింటున్న ఛాయాచిత్రాన్ని విడుదల చేశారు. గత ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రిగా పనిచేసిన కొప్పుల ఈశ్వర్కు గత సీఎం కేసీఆర్ ఏ విధమైన గౌరవాన్ని ఇచ్చాడో ఒక్కసారి ఈ వీడియో చూస్తే ఎవరు ఎంత గౌరవం ఇచ్చారో తెలంగాణ ప్రజలకు తెలుస్తుందని వారు ఈ వీడియోను బయటపెట్టారు.
మహతే మహతే సౌభాగాయ సౌభాగాయ.
ఇటు రావా బాబు, చెప్తే కూడా అర్థం కాదు. వాళ్ళు ఇటు కూర్చో. ఇటు రావా బాబు, చెప్తే కూడా అర్థం కాదు. వాళ్ళు ఇటు కూర్చో. ఇటు రావా బాబు, చెప్తే కూడా అర్థం కాదు. వాళ్ళు ఇటు కూర్చో. ఇటు రావా బాబు, చెప్తే కూడా అర్థం కాదు. వాళ్ళు ఇటు కూర్చో.